ఈ క్లాట్ రిమూవల్కి మామూలు క్యాథిటర్స్ ఉండేవి. ఇప్పుడు అడ్వాన్స్డ్ క్యాథిటర్స్, పెనుంబ్రా అని కొన్ని బిగ్ బిగ్ క్లాట్స్ ఉంటే అంత తొందరగా రావు. దానికి మనం వేరే క్యాథిటర్స్, లేజర్ టెక్నాలజీ ఇవన్నీ ఉన్నాయి ఇప్పుడు. ఇవన్నీ చేయడం ఎందుకు అంటే ఇంపార్టెంట్ ఏంటంటే, ఒకటి మనము లైఫ్ సేవ్ చేస్తున్నాము. ఈ ఫస్ట్ వన్ అవర్లో జరిగేది ఏంటంటే, హార్ట్ అయిపోగానే ప్రైమరీ వెంట్రికులర్ టేకికార్డియా ఫిబ్రిలేషన్ అని ఉంటుంది. Heart goes into very fast rate and it stops because of the electrons changes, cellular changes. వీటి వలన సోడియము, పొటాషియము, మెగ్నీషియం చాలా చేంజెస్ సెల్యులర్ లెవెల్లో. అందుకని just a dead cell go into fibrillations and patient die. 25% వాళ్ళు హాస్పిటల్, మనకి హాస్పిటల్ ఇంకా రీచ్ కావట్లేదు ఇంత అడ్వాన్స్డ్ కేర్లో కూడా. అంటే సో ఈవెన్ మొబైల్ దాంట్లో కూడా, మొబైల్ అంబులెన్స్లో కూడా థ్రాంబోలైసిస్ ఇచ్చే ఫెసిలిటీస్ ఉన్నాయి ఈ రోజుల్లో. అందుకని టైం వేస్ట్ చేయకూడదు. బట్ థ్రాంబోలైసిస్ కంటే కూడా ఈ ప్రైమరీ యాంజియోప్లాస్టీ అనేది ఫెసిలిటీ కనుక ఉండి పేషెంట్కి ఒక, అందుకనే ఎప్పుడు చెప్తాను, ఎప్పుడు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మనకి రైట్ ప్లేస్లో, రైట్ టైంలో, రైట్ డాక్టర్ అంటే వెళ్ళినప్పుడు ఆ కార్డియాలజిస్ట్ ఆ ప్రొసీజర్ చేయగలిగి ఉండాలి, హాస్పిటల్లో ఆ సెటప్ ఉండాలి. నీకు ఏ డే టైం వస్తే అందరూ ఉంటారు, సపోర్ట్ సిస్టమ్ ఉంటుంది. ఆ టైంలో వస్తే సపోర్ట్ సిస్టమ్ తక్కువ ఉంటాయి. అందుకని అది మన లక్. యాక్చువల్గా ఈ గోల్డెన్ అవర్ని సేవ్ చేసుకోవాలన్నమాట.